వాసవి, జై జయ వాసవి. మీ అందరికీ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని తెలియజేయడానికి వచ్చాను. నా పేరు బండారు జయప్రతాప్ కుమార్, Vasavi Global Spiritual Council Global Chairman. మరి అమ్మవారు కొలువైనటువంటి దివ్యక్షేత్రం పెనుగొండ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర క్షేత్రంలో మనం అమ్మవారికి కోటి పసుపు కొమ్ములు సమర్పించే ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని, ఒక ఆధ్యాత్మిక మహాయజ్ఞాన్ని ప్రారంభించామని తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో మీ అందరూ కూడా పాల్గొనాలి అంటే ఇరవై ఆరు వేల నూట పదహారు రూపాయలు చెల్లించి అమ్మవారికి పసుపు కొమ్ములు అందజేయొచ్చు, కార్యక్రమంలో పూజలో పాల్గొనొచ్చు. లేదు అనుకుంటే మీరు వస్తు రూపేణా కూడా రెండు వందల కేజీలు పసుపు కొమ్ములు చెల్లించి కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని పునీతులు కావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది అందరం కూడా కలిసి చేసేటువంటి అద్భుతమైనటువంటి మహాయజ్ఞం. ఈ మహాయజ్ఞంలో మీరందరూ పాల్గొని దిగ్విజయం చేస్తారని కోరుకుంటూ మీకు స్క్రీనింగ్ పైన మా నెంబర్ వస్తుంది. నా number nine one eight two six three seven five three zero. ధన్యవాదాలు. జై వాసవి, జై జై వాసవి.